ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో భద్ర మహాపురుష రాజయోగంతో ఈ రాసులు జాతకులకు కొత్త అవకాశాలు శుభగడియలు ప్రారంభమయ్యాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. బుధుడి సంచారంతో వచ్చే భద్ర మహాపురుష రాజయోగం వల్ల అనేక రాసుల వారు ప్రయోజనాలు పొందబోతున్నారు. ఈ రాజయోగ ప్రభావము అన్ని రాసుల్లో కనిపిస్తుంది. ఏ ఏ రాసుల వారికి దీనివల్ల ప్రయోజనం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వైదిక జ్యోతిష్ శాస్త్రం ప్రకారము బుధుడి సంచారం వల్ల కొన్ని రోజుల తర్వాత అనేక రాసులు ప్రయోజనం పొందబోతున్నారు. బుధుడు జూన్లో మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఫలితంగా శుభభద్ర రాజయోగం ఏర్పడుతుంది. ఇది అనేక రాసుల వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. బుధుడి సంచారంతో కలిగే భద్ర మహాపురుష్ రాజయోగం వల్ల అనేక రాసుల వారు ప్రయోజనం పొందబోతున్నారు. ఈ రాజయోగ ప్రభావము అన్ని రాసుల్లో కనిపిస్తుంది. ఏ ఏ రాసుల వారికి దీనివల్ల ప్రయోజనం కలుగుతుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మిథున రాశి. భద్ర రాజయోగం వల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. మీ వ్యక్తిత్వము ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలామంది ప్రసిద్ధ వ్యక్తులను కలుస్తారు. మీరు అన్ని పనుల్లో మీ కుటుంబం నుండి గొప్ప ప్రయోజనాలు పొందుతారు. పనిలో గొప్ప లాభం ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగస్తులకు జీతం పెరుగుతుంది. మీరు పని నుండి ప్రయోజనం పొందుతారు. ఆది ప్రమోషన్ కూడా రావచ్చు. దాంపత్యంలో ప్రేమ కూడా పెరుగుతుంది. ఇక రెండవ రాశి మకర రాశి. న్యాయస్థానాల్లో విజయం సాధిస్తారు. శత్రువులను అణిచివేయడం ద్వారా మీరు విజయం సాధిస్తారు. కొత్త జాబ్ ఆఫర్స్ పొందవచ్చు. ఈ రాజయోగం మీకు సంపద, ఆస్తి మరియు వ్యాపారంలో భారీ లాభాలను ఇస్తుంది. ఈ సమయంలో మీరు ప్రాపర్టీని కొనుగోలు చేయవచ్చు. ఎక్కడికైనా వెళ్ళవచ్చు. చిన్న వ్యాపారస్తులు లాభాలు పొందుతారు. ఇక మూడవ రాశి సింహరాశి. కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. ఈ సమయంలో మీకు ఆదాయం భారీగా పెరుగుతుంది. మీరు పెట్టిన పెట్టుబడులపై లాభం పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. సంతాన విషయంలో శుభవార్తలు అందుకుంటారు. స్టాక్ మార్కెట్లో ఉన్నవారికి మంచి లాభాలు కనిపిస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.